దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనం. యెహోవా మా దేవా, మా యెడల జరిగించినటువంటి ఆశ్చర్యక్రియలను, మా యెడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మనందరి పట్ల కూడా ఆశ్చర్యక్రియలు ఎన్నెన్నో జరిగిస్తున్నారు. మనం లెక్కించలేం. మన కంటికి కనపడవు, మన చెవికి వినబడవు, మన హృదయానికి గోచరం కానీ మేళ్లతో, ఎన్నో మేళ్లతో మనల్ని నింపుతూ ఉన్నారు. అంతేకాదు, ఆయనకు మనందరి పట్ల గొప్ప తలంపులు, అవి కూడా బహువిస్తారములు. ఎంత గొప్ప ధన్యత మనకు. అందుకే దేవుని యొక్క వాక్యంలో యెహోవా దేవునిగా గల జనులు ధన్యులు అని వ్రాయబడింది. మరి ఏంటి ఆయనకున్నటువంటి తలంపులు అని ఆలోచన చేసినప్పుడు ఈ లోక సంబంధంగా మనం అందరం కూడా సౌఖ్యంగా ఉండాలని ఆయన తలస్తూ ఉన్నారు. అంతేకాదు, పరలోక సంబంధమైనటువంటి విషయాలలో కూడా మనము ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన మన గురించి తలంపులు కలిగి ఉన్నారు. మనం అందరం ఈ లోకంలో ఆశీర్వాదకరంగా జీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటూ సౌఖ్యంగా దేవుని నామాన్ని మహింపరుస్తూ జీవిస్తూ పరలోక రాజ్యంలో కూడా మనము ఆశీర్వాదకరమైన స్థితిలో దేవునితో ఎల్లప్పుడూ నిత్యము ఉండాలని ఆయన కోరుతున్నారు. అది ఆయనకున్నటువంటి తలంపులు. అలాంటి విస్తారమైన తలంపులు మన పట్ల కలిగి ఉన్నారు. యిర్మీయా గ్రంథంలో కూడా అంటున్నారు, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. అంత గొప్ప దేవుడండి. సమాధానకరమైన ఆశీర్వాదకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నారు. దీవెనకరమైనటువంటి ఉద్దేశాలు మన పట్ల కలిగి ఉన్నారు. మరి ఆయనను మనం ఎలా వెంబడిస్తున్నాం, ఎలా స్తుతిస్తున్నాం, ఎలా ఘనపరుస్తున్నాం, ఎలాగ మన జీవితాలు సమర్పించుకుంటున్నాం, ఎలాగ ఆయన నామాన్ని హెచ్చిస్తున్నాం అన్నది ఆలోచన చేయాలి. దేవునికి సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు. మా పట్ల మీకున్నటువంటి తలంపులు బహు గొప్పవి తండ్రి. అలాగే మా పట్ల చేస్తున్నటువంటి ఆశ్చర్యక్రియలు మేము లెక్కించలేం ప్రభువా. కృప చూపించండి, దయ చూపించండి. నేను నామాన్ని మహింపరిచి ఘనపరిచి స్తుతించి నిన్ను వెంబడించే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.